తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవంలో భాగంగా ఉదయం రథోత్సవం వైభవంగా జరిగింది. ముందుగా అమ్మవారిని వేకోజాను సుప్రభాతంతో మేలుకొలిపి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. అమ్మవారిని శోభాయమానంగా అలంకరించి రథంపై కొలువు తీర్చారు. ఉదయం ధనుర్లగ్నంలో అమ్మవారి రథోత్సవం ప్రారంభమైంది. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారి రథాన్ని లాగి పరవశించిపోయారు. వాహన సేవలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్, ఇతర అధికారులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మల్లరక్క ఒక్కరితే.